కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో నిత్యం విద్యార్థుల స్ట్రీట్ ఫైట్ వల్ల ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. రోడ్లపై అతివేగంగా పెద్ద శబ్దంతో బైక్లు నడుపుతూ ఏ సమయంలో ఏం జరుగుతోందోనని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. నేడు Sri Venkateswara engineering group of institutions college విద్యార్థులు టపాతోపు గ్రీన్ హౌస్ ఫ్యాక్టరీ వద్ద ఓ సుమారు నలభై మంది విద్యార్థులు కర్రలతో దాడి చేసుకున్న ఘటన కలకలం రేపింది. ఎస్వీసీఎన్ కాలేజీలో బీటెక్ చదువుతున్న విద్యార్థులు నలభై మంది కొందరు విద్యార్థులను కర్రలతో దాడి చేసి గాయపరిచారు. ఈ ఘటనలో ఒక కారు ధ్వంసమవగా ముగ్గురు విద్యార్థులకు గాయాలైనట్లు తెలుస్తోంది. విద్యార్థుల ఆగడాలను నిలవర్చడంలో కాలేజీ యాజమాన్యం, తల్లిదండ్రులు విఫలమవుతున్నారు. విద్యార్థులతో స్థానిక యువకులు కొందరు కలిసి ఇటువంటి ఘటనలను సృష్టిస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. స్థానిక పోలీసులు గస్తీ ఏర్పాటు చేసి విద్యార్థులను కట్టడి చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
నీ కొడుకే కదా అబ్బాయి, అడుగు అసలు ఎందుకు వస్తుందో వాళ్ళకి నీకేం సంబంధం? ఏం లేకుండా ఎట్లా ఎందుకు వస్తున్నాయి గొడవలు? ఇంత కాలేజీ కాడికి వచ్చి పంపించాం, కాలేజీ కాడికి వచ్చి ఇంత పంపించాం, మళ్ళా ఏడుకొచ్చి ఇక్కడ గొడవలు పెట్టుకుంటావు నువ్వు.
అది ఏమన్నా ఉంటే చెప్పండి. ఏం లేదు, ఏం లేదు. వాళ్ళైనా పిలిపించి అడగండి సార్. వాళ్ళైనా పిలిపించి.
ఇప్పుడే ఇంటికాడ నుంచి మాకు ఎదురు వచ్చారు సార్. మేము పోతుంటే ఇంటిలోకి ఫోన్ చేశారు.
ఇంటికాడ నుంచి వస్తున్నారు సార్ వాళ్ళు.
లేదు సార్, వాళ్ళే సార్, పాత వాళ్ళు. వచ్చేసాను సార్.
మళ్ళీ వచ్చి నీ దగ్గర
ఈ అబ్బాయిని ఈ అబ్బాయిని
వచ్చే వచ్చే
వాళ్ళ మధ్య రాలేదా?
కొడుతున్నారంటే ఫోన్ అబ్బాయిని కొడుతున్నారంటే వచ్చారండి వీళ్ళు.
దారిలో సార్ వచ్చే దారిలో సార్
దేనికి కొడుతున్నారు?
కాలేజీ అయిపోతే ఇళ్ళకి పోరా?
సార్ ఇల్లు పోయేటప్పుడు
ఇళ్ళకే పోతున్నారు సార్, మాకు
సార్ సార్ వాళ్ళు కొత్త ఉంటే అవతల ఫోన్ చేసి
కాలేజ్ దగ్గర సార్. ఆడ నుంచి వచ్చాను సార్. వచ్చేటప్పుడు అబ్బాయిని కొడతా ఉన్నారు. అవును, రాకపోయి ఇప్పుడు దాకా కొట్టేస్తాను
అవతల వాళ్ళే ఫోన్ చేశారు సార్. ఇంకా మేము ఎవరి పక్కన ఏం చేస్తారు ఏందని చెప్పి ఫోన్ చేశారు.
అసలు ఎందుకు వచ్చింది గొడవ?
సార్. మొన్న వచ్చారు సార్, సీసీటీవీ కూడా ఉంది సార్ కాలేజీలో. మొన్న వచ్చారు, బయటకు పిలిచారు. బయటికి రారా అన్న, చెప్పు మావ అన్న. మావ కాదు ఏం కాదు, బయటికి రా.
ఇప్పుడు మీ మామ ఎవరు? మీ కాలేజీ వాళ్ళు వాళ్ళకి ఏం సంబంధం?
అబ్బాయి అబ్బాయి సార్, మా కాలేజీ సార్. మా కాలేజీ సార్. ఆమె ఎవరన్నా చెప్పు మావ అన్న. మా వాళ్ళు ఎవరైనా కార్ దగ్గర రా ఏడకు రా ఆమె వచ్చేటప్పుడు కార్ దగ్గర ఉన్నాను నేను. బాగా దూరంగా ఉన్నా, ఇరవై మంది అనుకున్నారు. బాగా గేట్ దగ్గర ఉంటే ఆమె నువ్వు రాకపోతే నీ కారు పగల తెంగేస్తా అని చెప్పి ఆ బోనట్ మీద ఫస్ట్ నిన్న ఆల్రెడీ ఇవన్నీ పగల నిన్న ఆల్రెడీ పగల కొట్టారు సార్.
మొన్న కొట్టేస్తారు కేసు వద్దు ఏమొద్దురా పోతే పోయిందని చెప్పి గమ్ముగా అయిపోయినాం.
ఫోటోలు కూడా ఉన్నాయి.
వద్దు.